Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయోధ్య బాలరాముని తొలిసారిగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ నాయకులు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నత విద్యలోని వివిధ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి మేలో నిర్వహించే ప్రవేశ పరీక్షల తేదీలను ఉన్నత విద్యామండలి వెల్లడించింది. తెలంగాణలో మే పదమూడో తేదీన జరిగే లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయాన్ని పొడిగిస్తున్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. తెలంగాణలో integrated common entrance test ICET దరఖాస్తులకు గడువు పొడిగించారు. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న అయోధ్యలో పర్యటించారు. నూతన మందిరంలో కొలువుదీరిన బాలరాముని తొలిసారిగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సరయూ నది హారతి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్రపతి నదికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం హనుమాన్గఢ్ ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. కాగా నూతన రామాలయం నిర్మాణం అనంతరం రాష్ట్రపతి అయోధ్యలో తొలిసారిగా పర్యటించారు. బీజేపీ నాయకులు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం పార్వతీపురం మన్యం జిల్లా వెంకంపేటలో నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొంటారని, అనంతరం విశాఖపట్నం జిల్లాలోని వేపగుంట వద్ద జరిగే బహిరంగ సభలో పాల్గొంటారని బీజేపీ వర్గాలు వెల్లడించాయి. తెలంగాణ రాష్ట్రంలో మే పదమూడు తేదీన జరిగే లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయాన్ని పొడిగిస్తున్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఆ రోజు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని తెలిపింది. ఈ మేరకు నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. ఎండల తీవ్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొంది. ఎన్నికల సంఘం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణలో పర్యటించనున్నారు. ఈ నెల ఎనిమిది, పది తేదీల్లో ప్రధానమంత్రి రాష్ట్ర పర్యటన ఖరారైందని, ఎనిమిదిన వేములవాడ, వరంగల్ సభలకు హాజరు కానున్నారని బీజేపీ పార్టీ వర్గాలు తెలిపాయి. పదో తేదీ మహబూబ్నగర్తో పాటు హైదరాబాద్ ఎల్బీ క్రీడా మైదానంలో నిర్వహించే బహిరంగ సభలోనూ నరేంద్ర మోదీ పాల్గొంటారని ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ది చేయలేదని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విమర్శించారు. బాపట్ల జిల్లా చీరాల్లో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చాక చంద్రన్న బీమా అమలు చేస్తామని అన్నారు. ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమాతో పాటు అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. మండల కేంద్రాల్లో జనరిక్ ఔషధ కేంద్రాలను ఏర్పాటు చేసి ఉచితంగా మందులు అందజేస్తామని చంద్రబాబు నాయుడు వివరించారు.
ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని జనసేన అధినేత కె పవన్ కళ్యాణ్ తెలిపారు. అనకాపల్లి జిల్లా పెందుర్తి, యలమంచిలి నియోజకవర్గాల్లో జరిగిన ఎన్నికల ప్రచార సభల్లో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తూ హక్కుల కోసం పోరాడితే ప్రజలపై కేసులు పెట్టారని అన్నారు. ఎన్నికల్లో ప్రతి ఓటు చాలా విలువైందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు కూటమికి మద్దతుగా నిలవాలని పవన్ కళ్యాణ్ కోరారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో మొత్తం ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నట్టు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. హైదరాబాద్లో నిన్న నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వివరాలను ఆయన వెల్లడించారు. సికింద్రాబాద్లో అత్యధికంగా నలభై ఐదు మంది, ఆదిలాబాద్లో అత్యల్పంగా పన్నెండు మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని తెలిపారు. రెండు వందల ఎనభై ఐదు మంది స్వతంత్ర అభ్యర్థులు ఉన్నట్టు వివరించారు. అభ్యర్థుల సంఖ్య దృష్ట్యా ఏడు స్థానాల్లో మూడు ఈవీఎంలు, తొమ్మిది స్థానాల్లో రెండు ఈవీఎంలు ఉపయోగించనున్నట్టు తెలిపారు. అన్ని చోట్ల ఓటర్ స్లిప్పుల పంపిణీ జరుగుతోందని, శుక్రవారం నుంచి హోం ఓటింగ్ ప్రారంభం కానుందని అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని చెప్పారు. హైదరాబాద్ నగరంలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది ఎన్నికల సిబ్బందిని వినియోగిస్తున్నట్టు వికాస్ రాజ్ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో స్థూల వస్తు సేవల పన్ను జీఎస్టీ వసూళ్లు గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలుగా నమోదయ్యిందని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దేశీయ లావాదేవీలు, దిగుమతుల్లో బలమైన పెరుగుదల కారణంగా పన్నెండు పాయింట్ నాలుగు శాతం వృద్ధి నమోదైందని తెలిపింది. ఈ ఏడాది ఏప్రిల్లో వసూళ్లు చేసిన మొత్తంలో కేంద్ర వస్తు సేవల పన్ను నలభై మూడు వేల కోట్ల రూపాయలు కాగా రాష్ట్ర వస్తు సేవల పన్ను యాభై మూడు వేల కోట్లుగా నమోదైందని, అలాగే ఇంటిగ్రేటెడ్ వస్తు సేవల పన్ను వసూళ్లు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కాగా సెస్ వసూళ్లు పదమూడు వేల కోట్ల రూపాయలుగా నమోదయ్యాయని కేంద్ర ఆర్థిక శాఖ పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నత విద్యలోని వివిధ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి మేలో నిర్వహించే ప్రవేశ పరీక్ష తేదీలను ఉన్నత విద్యామండలి కార్యదర్శి నాజీర్ అహ్మద్ నిన్న వెల్లడించారు. ఈ రోజు నుంచి ఐదో తేదీ వరకు ఆర్సెట్, ఆరున ఐసెట్, ఎనిమిదిన ఈసెట్ పరీక్షలు జరుగుతాయని, వెబ్సైట్లో హాల్ టికెట్లు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. అలాగే మే పదహారు నుంచి ఇరవై మూడు వరకు నిర్వహించే ఏపీ ఈఏపీ సెట్కు సంబంధించిన హాల్ టికెట్లను మే ఏడవ తేదీ నుంచి అందుబాటులో ఉంటాయని తెలిపారు. మే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించే పీజీ సెట్ పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్లను మే ఇరవై రెండు నుంచి sets dot A P S C H E dot A P dot G O V dot in website ద్వారా పొందాలని సూచించారు.
తెలంగాణలో integrated common entrance test ICET దరఖాస్తులకు గడువును పొడిగించారు. మార్చి ఐదున విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఏప్రిల్ ముప్పై తేదీతో దరఖాస్తులకు గడువు ముగియగా ఆ గడువును మే ఏడవ తేదీ వరకు పొడిగిస్తున్నట్టు తెలంగాణ ఉన్నత విద్యామండలి తెలిపింది. ఆలస్య రుసుము లేకుండా మే ఏడవ తేదీ వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఐసెట్ కన్వీనర్ ఒక ప్రకటనలో తెలిపారు. జూన్ ఐదు, ఆరు తేదీల్లో జరిగే ఈ పరీక్షకు రెండు వందల యాభై రూపాయల ఆలస్య రుసుముతో మే పదిహేడు వరకు, ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో మే ఇరవై ఏడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. మే ఇరవై ఎనిమిదిన హాల్ టికెట్లు అందుబాటులోకి తెస్తామని, జూన్ ఇరవై ఎనిమిదిన ఫలితాలు వెల్లడించనున్నట్టు పేర్కొన్నారు. పోలింగ్ కేంద్రాలకు అత్యంత పారదర్శకంగా ఓటింగ్ యంత్రాలను కేటాయించామని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎన్నికల సాధారణ పరిశీలకులు పరిమళ సింగ్, ఖాజన్ సింగ్ సమక్షంలో నిన్న రెండో విడత ఓటింగ్ యంత్రాల పంపిణీ ప్రక్రియను కలెక్టర్ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ బాపట్ల పార్లమెంటు పరిధిలోని ఒక వెయ్యి ఏడు వందల అరవై ఆరు పోలింగ్ కేంద్రాలకు రెండు వేల నూట అరవై ఆరు బ్యాలెట్ యూనిట్లు, రెండు వేల నూట అరవై ఆరు కంట్రోల్ యూనిట్లు, రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది వీవీప్యాట్స్ యంత్రాలను కేటాయించామని తెలిపారు. ఓటర్లు తమ ఓటు హక్కు ఎక్కడుందో తెలుసుకునేందుకు ఓటర్ హెల్ప్లైన్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ తెలిపారు. నెల్లూరులో ఓటర్ హెల్ప్లైన్ కేంద్రాన్ని అధికారులతో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ల అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని అన్నారు. నెల్లూరు నగరంతో పాటు జిల్లాలో ముఖ్యమైన ప్రాంతాల్లో ఓటర్ హెల్ప్లైన్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఫోన్ లేని వారు సమీపంలోని ఓటర్ హెల్ప్లైన్ కేంద్రాలకు వెళ్లి తమ ఓటు ఎక్కడుందో తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కె చంద్రశేఖరరావు ఎన్నికల ప్రచారంపై రాష్ట్ర ఎన్నికల సంఘం నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించింది. గత రాత్రి ఎనిమిది గంటల నుండి ఈ నిషేధం నలభై ఎనిమిది గంటల పాటు ఉంటుందని ఎన్నికల సంఘం ఒక ప్రకటనలో పేర్కొంది. సిరిసిల్ల పట్టణంలో ఇటీవల కాంగ్రెస్ పార్టీ నేతలను ఉద్దేశించి చంద్రశేఖరరావు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని, ఈ వ్యాఖ్యలు ఎన్నికల ప్రవర్తనా నియమావళికి విరుద్ధమని కాంగ్రెస్ నాయకులు ఎన్నికల సంఘానికి చేసిన ఫిర్యాదుపై చంద్రశేఖరరావు నుండి వివరణ తీసుకున్న అనంతరం ఎన్నికల సంఘం ఆయన ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయోధ్య బాలరాముని తొలిసారిగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ నాయకులు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నత విద్యలోని వివిధ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి మేలో నిర్వహించే ప్రవేశ పరీక్షల తేదీలను ఉన్నత విద్యామండలి వెల్లడించింది.
తెలంగాణలో మే పదమూడో తేదీన జరిగే లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయాన్ని పొడిగిస్తున్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. తెలంగాణలో integrated common entrance test ICET దరఖాస్తులకు గడువును పొడిగించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.